అందరికీ నమస్కారము. ఇక నేను పాలకూర పప్పు చేస్తున్నా. మా స్టైల్లో ఏ విధంగా చేస్తామో చూడండి మీరు. ఇగో ఈ గ్లాసుడు పప్పు తీసుకున్నా. ఈ గ్లాసుడు పప్పు, కొంచెం ఈ గ్లాసుడు కందిపప్పు తీసుకున్నా, కొంచెం అంతా పెసరపప్పు తీసుకున్నాం. మేము రెండు కలిపి వేసుకుంటాం. ఇగో ఏ విధంగా చేస్తానో చూడండి. ఇగో కుక్కర్లో కడిగి పెట్టుకున్నా, బాగా పిసికి కడిగి పెట్టుకున్నా. ఇగో ఈ కుక్కర్ పెట్టుకుంటానా, ఈ కుక్కర్ పెట్టుకుంటానా. మూడు విజిల్లు ఇచ్చుకుంటా, మూడు విజిల్లు మూడు విజిల్లు ఇచ్చుకుంటా. పసుపు వేసుకుంటే ఇంత పసుపు, పసుపు వేసుకోవాలి కొంచెము, కొంచెం నూనె పోసుకోవాలి. ఒక చెం ఒక ఒక చెంచాడు. ఈ కుక్కర్ మూత పెట్టుకుంటా. ఏ విధంగా చేస్తానో చూడండి. పాలకూర, ఇగో పాలకూర మంచిగా కడిగి పెట్టుకున్నా, మంచిగా ఉప్పేసి కడిగి పెట్టుకున్నా. ఉసుక లేకుండా చేసుకోవాలి పాలకూరని. మంచిగా కడిగి పెట్టుకున్నా. ఇక పాలకూరలకు ఏమేం కావాలంటే ఎండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఇగో పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇగో మెంతెం కూర ఒక కట్ట, ఒక పోసులు వేస్తే ఏం కాదు, చేదు ఉంటుంది అనుకోకండి, ఏం కాదు పోసుకేస్తే. ఇగో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇగో అల్లము, చిన్న ఎల్లిగడ్డ, జీలకర్ర, చెక్క ముక్క దంచి పెట్టుకున్నా, కొత్తిమీర. ఇక ఏ విధంగా చేస్తానో చూడండి. గ్యాస్ ముట్టిస్తున్నా, గ్యాస్ గ్యాస్ ముట్టించిన. ఇగో పప్పు అయింది. పప్పు మూడు మూడు విజిల్లు పెట్టుకున్నా, రెండే పెట్టుకునేది ఉండే, మెత్తగా అయిపోయింది, బాగా మెత్తగా అయిపోయింది. ఇగో సూపి పప్పు మెత్తగా అయిపోయింది, గంధమోలే. రెండే పెట్టుకోవాలి, మూడు పెట్టుకుంటే గంధం. చింతపండు చింతపండు పిసికి పెట్టుకున్నా పప్పులో పోసుకునేటందుకు. మీరు ఎక్కువ మీరు మేము తక్కువ తింటాము, మేము ఇంతే పోసుకుంటాము. ఇగో ఇంత అంత చింతపండు వేసుకుంటాను, ఇంత అంత పిసికి పెట్టుకున్నా. ఇగో ఇది చింతపండు పులుసు. నూనె పోస్తున్నా, నూనె దీంతోనే గుమ్మరిస్తుంది, గంటే పడుతుంది, మాకు అలవాటు, ఎంత పడుతుందో అంతే పడుతుంది. పోసిన ఈ చెంచాతో రెండు చెంచాలు నూనె. ఆవాలు వేస్తాను, ఆవాలు ఇగో ప- పచ్చి శనగపప్పు పోసుకు. ఇగో ఇది మినపప్పు, ఇంగువ పోసుకు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసిన. ఇది ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ కరివేపాకు కరివేపాకు, ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ, మెంతెం కూర కోసుకేసిన. ఉప్పు తగినంత వేసుకోండి ఉప్పు. ఇగో కూర పెడతాను, పాలకూర. ఉల్లిగడ్డ పప్పులు వేసుకున్న ఒక గడ్డ. ఇగో పప్పుల పసుపు వేసుకున్నా, ఇందులో కొంచెం కొంచెం అంటే ఒక సగం చెంచా. ఇగో ఈ విధంగా సూపి ఈ విధంగా నీళ్ళు ఊరుతాయి ఇందులో. ఈ నీళ్ళన్నీ ఎనికినాక ఇగో ఈ విధంగా అవుతుంటుంది. ఇది ఆకులకి వెళ్ళి ఇన్ని నీళ్ళు వచ్చినాయి. ఇగో పప్పు అంచుకు మిరపకాయలు, శనగపిండి శనగపిండి కలిపిన, శనగపిండిలా ఉప్పు అల్లం ఎల్లిగడ్డ కలిపిన, కలిపితే ఈ విధంగా వచ్చింది. మిరపకాయలకు పెట్టుకోవాలి. ఇగో మిరపకాయలకు పెట్టుకోవాలి. చీరి ఇలా ఇత్తులు లేకుండా తీసి, ఇలా ఇత్తులు లేకుండా తీసి ఈ మిరపకాయలకు పెట్టుకోవాలి. మిరపకాయలకు పెట్టుకొని తర్వాత నూనె పోసుకొని ఇవి పెట్టుకోవాలి. ఇవి పెట్టుకుంటే మంచిగా ఉంటాయి పప్పు అంచుకు. ఇగో పిండి మిరపకాయలు అంటారు వీటిని. గ్యాస్ ముట్టిస్తున్నా, గ్యాస్ ముట్టిస్తున్నా. ఈ విధంగా పెట్టుకోవాలి.
ఈ విధంగా మంచిగా నూనెలో గోలింది ఇది. పప్పు కుమ్మరిస్తాను, పప్పు కుమ్మరిస్తాను ఇక. మావోనికి సపడపప్పు కొంచెం చేసిన. పాలకూర పప్పుకు మిరపకాయలు రెడీ అవుతాయి నీకు అంచుకు మిరపకాయలు, అవి పిండి మిరపకాయలు. ఇదిగో ఈ విధంగా చేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకోవాలి, సిమ్ములు ఉడికించుకోవాలి. ఇదిగో కొన్ని వాటర్ పోసిన, పప్పు కడిగి కుక్కర్ కడిగి పోసిన. కొత్తిమీర ఇదిగో. కో- అది మీరు ప- కారం తినేటట్టు అయితే కారం వేసుకోండి కొంచెం. కారం తినని వాళ్ళు అయితే కారం తినేట కారం తినని వాళ్ళు అయితే కారం వేసుకోండి. ఇంత కారం తింటారంటే కారం వేసుకోండి, ఇంత చెంచాడు పడుతుంది. ఇక కారం తిన అన్న వాళ్ళకి ఎండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు మస్తు అవుతుంది. పాలకూర పప్పు ఇగో రెడీ అయిందమ్మా. ఈ మిరపకాయలు కూడా అయినాయి. ఈ మిరపకాయలు ఈ విధంగా అయినాయి. ఇగో ఇగో మిరపకాయలు ఈ విధంగా అయినాయి. శనగపిండి, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పెట్టి చేసుకున్నా. ఈ విధంగా అయినాయి మిరపకాయలు పప్పంచుకు. మీరు కూడా చేసుకోండి.
పప్పు ఈ విధంగా చేసిన. ఇగో పిండి మిరపకాయలు, పా పప్పంచుకు, ఇగో పాపడాలు. ఇగో ఈ విధంగా మీరు చేసుకోండి పాలకూర పప్పు. పాలకూర పప్పు రాని వాళ్ళు ఎవ్వరు లేరు, కానీ మేము ఈ విధంగా చేస్తాము. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మళ్ళీ మీ పెద్దమ్మ.